వసంత పంచమి పర్వదినాన్ని పురస్కరించుకొని అక్షరాభ్యాసం చేయడం ఎంతో అభినందనీయమని వైసీపీ సీనియర్ నాయకులు ఆకుల శ్రీనివాస్ కుమార్ అన్నారు. సోమవారం పంజా సెంటర్లో ఉన్న శ్రీ విద్యాంజలి అధినేత పుప్పాల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో చిన్నారులకు విద్యాభ్యాస కార్యక్రమం నిర్వహించారు. తొలిత సరస్వతి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం చిన్నారులకు విద్యాభ్యాసం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆకుల శ్రీనివాస్ కుమార్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్ని దానాలలో కల్లా విద్యాదానం గొప్పదన్నారు. అనేక మందిని విద్యావంతులుగా చేసి సమాజానికి అందించిన శ్రీ విద్యాంజలి స్కూల్ యాజమాన్యానికి అభినందనలు తెలిపారు. స్కూల్ నిర్వాహకులు పుప్పాల శ్రీనివాసరావు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం పాఠశాలలో వసంత పంచమి కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. అమ్మవారి కృపతో విద్యార్థులకు ఉన్నతమైన భవిష్యత్తు కలగాలని కోరుతూ అమ్మవారికి పూజలు చేశామన్నారు. కులమతాలకు అతీతంగా ముస్లింలు కూడా పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి పిల్లలకు అక్షరాభ్యాసం చేయించామన్నారు. అమ్మవారి కృపా కటాక్షాలు విద్యార్థులందరిపై ఉండాలని కోరుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో Katari Jaswanth Babu, Y Baburao, S K Khader Basha, Meka Krishnakishore, T Anil Kumar, Prashanth Kumar, Allam Purna తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అల్లా అన్న, యేసు అన్న, ఇలా వెంకటేశ్వర స్వామి అన్న, అమ్మవారు అన్న ఒకటే శక్తి కాబట్టి మీరందరూ ఆ పసుపు కుంకాలతో ఎలా పూజ చేయాలో గురువుగారు చెప్తారు. అలా చేస్తూ ఓకే అమ్మవారిని మనసులో తలుచుకొని అక్షరాభ్యాసం మీరు నిర్వహించండి. ఈరోజు ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్క పిల్లవాడికి చాలా పవిత్రత అనేటటువంటిది, జ్ఞానం అనేది.
ఈరోజు విశిష్టమైన రోజు, సరస్వతి అమ్మవారి పుట్టినరోజు సందర్భంగా మరి పుప్పాల శ్రీనివాసరావు గారు ఇక్కడ విద్యావేత్త. ఆయన ప్రతి ఒక్కళ్ళు విద్యను అభ్యసించాలనే ఒక సదుద్దేశంతో మతాలకి కులాలకు అతీతంగా మరి ఇక్కడ వసంత పంచమి రోజున అక్షరాభ్యాస కార్యక్రమం వేద పండితుల ఆశీర్వచనంతో ఇక్కడ ఇక్కడ ఏర్పాటు చేయటం, మరి ఆయన ఈ సంవత్సరమే కాదు ప్రతి సంవత్సరం నేను ఈ కార్యక్రమంలో హాజరవటం, మరి అనేక మంది పిల్లల్ని విద్యావంతులను చేసిన ఘనత మరి శ్రీనివాసరావు గారికి దక్కింది. అదే ఈ ప్రాంతంలోనే కాకుండా అనేక ప్రాంతాల్లో స్ఫూర్తిగా తీసుకుని ఈ విద్యాభ్యాస కార్యక్రమం కానీ విద్యాదానం కానీ ఇలాంటివి అనేక మంది స్ఫూర్తిగా శ్రీనివాసరావు గారిని స్ఫూర్తిగా తీసుకుని మరి ఈ నగర వ్యాప్తంగా చేయాలని, అందరికీ అన్ని దానాల్లో కన్నా ముఖ్యమైనది విద్యాదానం. వాళ్ళు విద్యను అభ్యసించితే వాళ్ళు ఉన్నత స్థాయికి వెళ్ళటం, వాళ్ళ కుటుంబాలని పోషించటం ఈ రోజున మనం చూస్తున్నాం. పేదరికానికి మరి దారిద్ర్య రేఖను దిగువన ఉన్న వాళ్ళు విద్య లేకుండానే ఏ రకంగా ఇబ్బంది పడుతున్నది మనం చూస్తూనే ఉన్నాం. ఒక రిక్షా కార్మికుడు కుమారులు కానీ కుమారుడు కానీ ఐఏఎస్లు ఐపీఎస్లు చేయటం కానీ మరి అనేక మంది ఇంజనీర్లు అవ్వటం కానీ విదేశాల్లో మన జ్ఞానాన్ని తీసుకుని ఇక్కడ ఉన్న వ్యక్తుల్ని సెలెక్ట్ చేసుకుని అమెరికా లాంటి అగ్రరాజ్యాల్లో కూడా మన వాళ్ళు ఉన్నత స్థాయిలో ఉన్నారంటే ఇలాంటి వారు విద్యాదానం చేయటం, వాళ్ళల్లో విద్య ఉండాలనే స్ఫూర్తిని నింపటం అనేది ఈ ముదావహం. మరి ఇలాంటి సేవా కార్యక్రమాలు మరిన్ని విద్యా సంస్థలు చేయాలని మరి ఈ శ్రీనివాస్ గారు ఉన్నత ఆలోచనలతో మరిన్ని విజయాలు విద్యార్థులకు చేకూర్చాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
వించిపేటలో గల శ్రీ విద్యాంజలి హై స్కూల్లో ఈరోజు పర్వదినం శ్రీ సరస్వతీదేవి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని హైందవ సాంప్రదాయం ప్రకారము శ్రీ పంచమి రోజు అమ్మవారి పుట్టినరోజును చేయటం అనేటటువంటి ఆనవాయితీగా చేయటం అనేది జరుగుతుంది. మరి ఈ వించిపేటలో ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా ఉన్నతమైనటువంటి భవిష్యత్తు ఇవ్వాలని ఆ సరస్వతీదేవి తల్లిని మేము కోరుకుంటూ ప్రార్థన చేస్తూ ఈ అక్షరాభ్యాస మహోత్సవాన్ని మేము చేయి తలపెట్టాము. దాదాపు యాభై మంది వరకు కూడా విద్యార్థుల తల్లిదండ్రులు వచ్చి ఈ యొక్క అక్షరాభ్యాస మహోత్సవంలో పాల్గొనడం జరిగింది. అంతేకాకుండా మన భారతదేశం అనేటటువంటిది లౌకిక రాజ్యం, మతాతీతంగా ఉండేటటువంటి రాజ్యం కాబట్టి ఈ యొక్క అక్షరాభ్యాస మహోత్సవంలో ముస్లిం సోదరీమణులు తమ పిల్లలతో పాల్గొనడం అనేది చాలా చాలా సంతోషంగా ఉంది. ఈరోజు సరస్వతి అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు పిల్లలందరి మీద ఉండాలని చెప్పేసి సదా తల్లిని ప్రార్థిస్తూ ఈరోజు కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఆకుల శ్రీనివాసరావు గారు ముఖ్య అతిథిగా విచ్చేసి ఉన్నారు. వారి పిల్లలందరినీ కూడా ఆశీర్వదించి ఈ కార్యక్రమాన్ని ఆయన ప్రశంసించారు. వారికి కూడా ధన్యవాదాలు. Thank you.
Like, subscribe and press the bell icon for new updates.